వస్తుందన్నమాట. సో దుపట్టా 2.5 మీటర్ వస్తుందా సార్?
చూడండి. అవును మేడం.
ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
750 to 950 వరకు వస్తుందా మేడం?
ఓకే, ఇప్పుడు మీరు చూపించేవన్నీ కూడా 750 to 950 rupees.
అవును మేడం. ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలా స్క్రీన్ షాట్ పెట్టండి, ఎగ్జాక్ట్ price చెప్తాం మేడం.
Okay, సో ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ వస్తాయండి.
Wholesale madam.
ఇది వచ్చేసరికి మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది చూడండి, ప్యూర్ కాటన్ మేడం. ఇలా ప్రింటెడ్ దుపట్టా వస్తుందా, ప్లెయిన్ ప్యాంట్ వస్తుందా.
ఓకే, సో చాలా మంది చికెన్ కర్రీ కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళకండి ఇది చాలా బాగుంది చూడండి.
ఇది చూడండి,
చికెన్ కర్రీ టైప్లో మీకు డ్రెస్ వస్తుంది.
ఇది చూడండి, మల్టీ దుపట్టా వస్తుందా, చికెన్ కర్రీ ప్లాజో ఉన్నాయి, 3 పీస్ మేడం.
ఓకే, సో బాటమ్ కూడా మీకు చికెన్ కర్రీలోనే వచ్చేస్తుంది.
అవును,
ఒకవేళ మీకు కాలర్ నెక్ కావాలి అనుకుంటే ఇలా వీ నెక్ టైప్లో కూడా తీసుకోవచ్చు, హెవీ కాలర్ వద్దు అనుకుంటే. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి, 2-3 కలర్స్. నేను మీకు జస్ట్ శాంపిల్స్ కోసం మాత్రమే ఇవి చూపిస్తున్నాను అనమాట. మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు, ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ సైజెస్ వచ్చేసరికి M to XXL ఉంటుంది. ప్లస్ సైజెస్ దొరుకుతాయా సార్ దీంట్లో?
అవైలబుల్ ఉన్నాయి madam. 3XL to 6XL.
3XL to 6XL.
అవును మేడం.
చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్నాయండి ప్రతిదీ కూడా.
ఇది చూడండి,
ప్యూర్ కాటన్ అవ్వడం వల్ల మీరు వేసుకున్నా కూడా సో మంచి రాయల్ లుక్ అయితే వస్తుందన్నమాట. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ కూడా.
చూడండి, మంచి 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 కలర్ ఉన్నాయి, మంచి ప్రింట్లు. ఇవి దుపట్టా
అండ్ ఇది వచ్చేసరికి బాటమ్.
ప్యాంట్ కలంకారీ ప్రింట్లో
అండ్ ఇది బాటమ్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది ఇది.
చూడండి, ఎంత డిఫరెంట్
సో నెక్ పార్ట్ దగ్గర మనకి డిజైన్ వచ్చిందండి.
థ్రెడ్ వర్క్ వచ్చింది, బోర్డర్ లెస్ వచ్చింది.
ఓకే,
ఇవి దుపట్టా చూడండి, ఎంత మంచి మోడల్ వచ్చింది. ఇవి దుపట్టా.
సో ఇవన్నీ కూడా 650 to 950 range sir.
అవును మేడం.
Okay sir.